Dear viewers, ఈరోజు నేను దేవుని నీతిని కలిగి జీవించినప్పుడు విశ్వాస మూలంగా దేవుడు ఏ విధంగా తన బిడ్డను బ్రతికిస్తాడనే వాక్యం చూసుకుందాము. Dear viewers, today I just want to share how the God's righteous people will live by the faith. Rome రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించునని వ్రాయబడిన ప్రకారం విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసం కలుగునట్లు దేవుని నీతి వాని యందు బయలుపరచబడుచున్నది. అంటే నీతిమంతంగా జీవించినప్పుడు ఈ లోకంలో వెర్రితనంగా ఉంటారు విశ్వాసులు, దేవుని బిడ్డలు. కానీ దేవుని విశ్వాసంతో వాళ్ళు ముందరికి పోయినట్లు పోయే పోయిన ముందుకి వారు విశ్వాసంలో ఎదుగుతూ దేవుడికి సాక్షికరంగా జీవించుదురని వాక్యం సెలవిస్తుంది. Romans first chapter seventeenth verse, therein is the righteousness of God revealed from faith to faith, as it is written, the just shall live by faith. Even though the world sees the righteous people as the foolish people. Why? Because there is no righteousness in this world. But this verse says that faith to faith, as we live by faith to uh, by the God's faith, and the God and the word says that all the people will li- will live by the faith. The just, the righteous people will live by the faith, even though we will get the circumstances of blemishes, a shame or the trials, but God will help to live His children with the faith. మన జీవితంలో దేవుడి నీతిని బట్టి జీవించినప్పుడు ఈ లోకంలో మనల్ని వెర్రి వెర్రి మనుషులుగా చూస్తారు. నిందలు, అవమానాలు, కష్టాలు, కన్నీళ్ళు వచ్చినప్పటికీ మనం దేవుడి నీతిని పట్టుకొని ఉన్నప్పుడు దేవుడు మనల్ని విశ్వాసమూలంగా జీవించే శక్తి మనకు కలిగిస్తాడు. ఆ నీతి అనేది మనకి పరలోక రాజ్యానికి తీసుకెళ్తుందని దేవుడి తెలియజేస్తున్నారు. దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడును గాక. Even though we will be getting blemishes, trials and temptations, God will help us to live a life of righteousness that will give the heaven to His children. Let God helps us to, to live according to His word. Thank you. Me content నచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ వాక్యం ఎంతో మందికి షేర్ చేస్తుంది. If you like my content, like and subscribe. If you like, YouTube will help to share this content to many more.